అనాది కాలం నుండి ఆకాశంలో వ్యక్తమైన మొదటి ధ్వని ఓం. అదే పరమాత్మ. విశ్వమంతా చీకటిలో మునిగినప్పుడు ఆ అంధకారాన్ని తొలగించేందుకు శివుడు లింగరూపంలో ప్రత్యక్షమయ్యాడు.
సృష్టి, స్థితి, లయ అంగలో ఈ మూడు తత్వాలకు మూలం శివుడే. ఆయనే ప్రారంభం, ఆయనే అంతం.
బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణు కాపాడుతాడు, కాని అంతం చేసే మహోన్నత శక్తి తౌన శివుడి తాండవమే. గంగాదేవి తలపై వహించిన దయామయుడు ఆ నీలకంఠుడు తొంద విషాన్ని పానం చేసి జగత్తును రక్షించాడు.
పార్వతీదేవి రూపంలో ప్రకృతి స్వయంగా శివుడి సాక్షిగా నిలిచి శక్తి శివతత్వాన్ని ఐకత్వంగా చూపించింది.
కైలాసంలో ఆయన ధ్యానంలో లీనమై విశ్వమంతటా శాంతి, శక్తి ప్రసరింపజేస్తున్నాడు. నందిదేవుడు శివుని ద్వారపాలకుడై ప్రతి భక్తుడి ప్రార్థనను భోళేశంకరుని చెవికి చేర్చుతాడు.
రుద్రాక్షలు ధరించి, త్రిశూలం పట్టుకొని, నాగాభరణంతో అలంకరించబడిన అతని రూపం భక్తుల హృదయాలను కదిలిస్తుంది.
ప్రతి శివరాత్రి నాడు భక్తులు ఉపవాసం చేస్తూ ఓం నమః శివాయై జపం ద్వారా ఆత్మశుద్ధి పొందుతారు.
శివలీలలలో ప్రతి సంఘటన మానవునిలోని అహాన్ని దహించే ఒక బోధనగా నిలుస్తుంది.
శివపురాణం మనకు నేర్పేది జీవితం అనేది సృష్టి, స్థితి, లయ అనే మూడు దశల సమ్మేళనం అని. కరుణామయుడు అయిన శంభో ఒక్కసారి పేరు జపించినా పాపాలను దహించే అగ్నిలాంటివాడు.
గంగా, పార్వతి, నంది, భూతగణాలు, మోగలు ఇవన్నీ శివతత్వానికి శాశ్వత సాక్ష్యాలు. చివరికి శివుని స్మరణతో మన హృదయం శాంతిని పొందుతుంది. ఆ శాంతిలోనే పరమశివుడి అనుభూతి లభిస్తుంది.